ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ వర్షిని. హనుమాన్ జయంతి సందర్భంగా అంబర్పేట్ పటేల్ నగర్లోని ప్రసన్నాంజనేయ దేవాలయంలో జయంతి వేడుకలు, పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంతిథిగా కార్పొరేటర్ విజయకుమార్ గౌడ్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. హనుమాన్ జయంతి సందర్భంగా అన్న వితరణ కార్యక్రమం విజయకుమార్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించారని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహేష్ ముదిరాజ్, నాగరాజు, అనిల్, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం. పెట్టే, ఏం కాదు. వేసే, వేసే. అందరికి వచ్చినాయా? అందరికీ జై శ్రీరామ్. ముందుగా ప్రజా తెలంగాణ ఛానల్ వారికి హనుమాన్ జన్మోత్సవ శుభాకాంక్షలు. అదే రకంగా ఈరోజు ప్రతి శనివారం పటేల్ నగర్ ఆంజనేయ స్వామి దేవాలయంలో పిల్లలకు హనుమాన్ చాలీసా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు హనుమాన్ జన్మోత్సవ సందర్భంగా వారికి, స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు, అలాగే మా కార్పొరేటర్ గారు ఈ విజయ్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ చిన్నపిల్లలకు మరియు భక్తులకు కార్యక్రమం జరిగింది. మేము చేస్తున్న ప్రతి కార్యక్రమంలో అన్ని విధాల అండగా నిలుస్తున్న ఈ విజయ్ కుమార్ గౌడ్ గారికి, వారి కుటుంబ సభ్యులకు, అలాగే నా తమ్ముళ్లకు, అన్నలకు, అక్కలకు, రామసేవకులందరికీ ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని మనస్ఫూర్తిగా మరొక మారు దేవాది దేవుడైన శ్రీరామచంద్రుని రామదూత అయిన ఆంజనేయ స్వామి జన్మదిన సందర్భంగా, జన్మోత్సవ సందర్భంగా ఆ స్వామివారిని కోరుకుంటూ మీ ప్రజా తెలంగాణ ప్రేక్షకులకు, పార్టీ ఆ ఛానల్ యాజమాన్యానికి ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
అందరికి నమస్కారం. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఇవాళ పటేల్ నగర్లో ఘనంగా పొద్దున్నే అభిషేకాలు మరియు పూజా కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. అలాగే ఎప్పటిలాగానే అన్న వితరణ కార్యక్రమం ఉంటుంది. కాకుంటే ఈరోజు మన ప్రతి శనివారం లాగే మన హనుమాన్ చాలీసా ప్రోగ్రాం చేస్తుంటాము. అదే ప్రోగ్రామ్ని ఇవాళ ఉదయం 10:30కే పిల్లలందరూ వాళ్ళంతా వాళ్ళ స్వయంగా వచ్చి, వాళ్ళ తల్లిదండ్రులతో వచ్చి ఇక్కడ కూర్చొని 1:30 వరకు కూడా పారాయణం చేయడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా పారాయణం చేశారు. వాళ్ళందరూ కూడా ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే దీన్ని ఆర్గనైజ్ చేస్తున్న మన నారాజు కానీ, అనిల్ కానీ, వాళ్ళ టీం సభ్యులు కానీ, వాళ్ళ రామసేవకులు కానీ చాలా బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేసి దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మా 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 తరఫు నుంచి కూడా వాళ్ళకు సహాయ సహకారాలు ఎప్పటికి ఉంటాయని మేము కోరుతున్నాము. అలాగే ప్రతిసారి మనము హనుమంతి విజయంతి చేస్తున్నాం. అలాగే ఈసారి జయంతి చేయడం స్టార్ట్ చేసాము గత 3-4 ఇయర్స్ నుంచి. ఇవాళ చూస్తున్నాము, పూజా కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా జరిగాయి. అసలు ఆంజనేయ స్వామిని కళ్ళారా వీక్షణపోతున్నాం. ఎందుకంటే అంత బ్రహ్మాండంగా భక్తులు వచ్చారు ఇవాళ. ప్రతిసారి హనుమాన్ విజయంతికే వచ్చేవారు, కానీ ఈసారి హనుమాన్ జయంతి కూడా బ్రహ్మాండంగా జనాలు వచ్చారు. కాబట్టి ఆంజనేయ స్వామి వాళ్ళకు కృపలు ఉండాలని ఆ భగవంతుని కోరుతున్నాం.